హలో హలో హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు టేస్టీగా ఆనియన్ ఎగ్ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత కారము, ధనియా పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ బాగా కుక్ అయిపోయాయండి. ఇలా 4 హోల్స్ లాగా చేసుకొని అందులో 4 ఎగ్స్ వేసుకోవాలి. ఇలా 4 ఎగ్స్ వేసుకున్నాక దానిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చిటికెడే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కదపకుండా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కదపకుండా మూత పెట్టేసుకున్నాం కదా, మూత తీసాక ఇలా కుక్ అయిపోయింది. వీటిని ఫాస్ట్గా కాకుండా కొంచెం నెమ్మదిగా కదుపుకోవాలి. ఇలా కదుపుకొని ఇంకాస్త కుక్ అవ్వనివ్వాలి. కాస్త కుక్ అయ్యాక వీటిని తిప్పేసుకోవాలి. అంతేనండి, tasty tasty onion egg curry ready అయిపోయింది. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.